మీ హస్బెండ్ తో మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉంది మేడం.
సంబరం బాగుంది.
మీ ఆయనలో నీకు నచ్చింది ఏంటమ్మా ఇంకొక అతనితో ప్రేమలో పట్టడానికి?
మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా ఆయన కన్నా మా లవర్ ఎక్కువ ఇష్టం.
అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అమ్మా?
మా అందరికీ కష్టం.
ఎన్నో ఎంతమంది పడతారమ్మా నీ గుండెలో?
లవర్ ఒకడు, హస్బెండ్ ఒకడు, వాడి ఇష్టం.
వాళ్ళు ఇష్టం, వీళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టం.
మా అల్లుడు బంగారం మేడం. అతను ఆ అబ్బాయి వద్దు మేడం, మంచోడు కాదు, లవర్తో వద్దు. ఆ అబ్బాయి బంగారం కనుక తనతో అయితే ఫ్యూచర్ బాగుంటుందని నేను చేశాను.
ఇప్పుడు ఈడు ఎవడో వచ్చేవాడు డైమండ్ అంటుంది మీ అమ్మాయి. భర్త నువ్వు అన్నట్టే అంటుంది. నా ఆయన ఎవడైతే ఉన్నాడో పెద్ద పెద్ద మనిషి, ఈ పెళ్లికి ఇప్పుడు కాబోయేటటువంటి పెళ్లికి పెద్ద మనిషి, అతను బంగారమే అని అంటుంది. కానీ వచ్చేవాడు డైమండ్ అంటుంది.
ఏమ్మా బిఎస్సి చదువుకున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు అనేది తెలుస్తా ఉందా నీకు?
మేడం మీరు ఏం చెప్పినా నాకు మా లవరే కావాలి.
ఇప్పిస్తాను. మీరు ఎవరు కూడా వచ్చారు తల్లి ఇక్కడికి?
నీకు లవరే కావాలన్నప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చావమ్మా? బయటకు వెళ్ళి నీ లవర్తో వెళ్ళిపో. మాకేం పని పాట లేకుండా కూర్చున్నావా ఇక్కడ? మీరు ఏం చెప్పినా నాకు లవరే కావాలి. ఏం మాట్లాడుతున్నావు? చదువుకున్నమ్మా ఇవేనా మాట్లాడే పద్ధతి?
అంటే మీ ఆయనతో విడాకులు ఇప్పించి లవర్తో పెళ్లి చేసి పంపిస్తావని అనుకున్నావా?
చెప్తే ఏంటమ్మా ఇంటానికి పిచ్చోళ్ళకి కనిపిస్తున్నావా ఏంటి ఇక్కడ?
ఏమ్మా విడాకులు ఇప్పించి నీ భర్తతో మీ లవర్తో పెళ్లి చేస్తావని అనుకున్నావు ఇక్కడ ఈ వేదిక మీద?
ఆహా, మీ ఆయన కావాలా అతను కావాలా? లేకపోతే
మా లవరే కావాలి మేడం, మా ఆయన వద్దు.
డైవర్స్ ఇప్పించొచ్చా మీ ఆయనతో?
Okay madam.
Better, నిన్ను రోడ్డు మీద పడేయడం బెటర్ ఇట్లాంటి కేసుల్లో.